దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద శివాలయమైన arunachalam అయితే వెళ్ళబోతున్నాం. మా మేనకోడలు మొదటి పుట్టినరోజు అక్కడ జరుపుదామని మా చెల్లి మొక్కుకుందని చెప్పేసి అక్కడికైతే బయలుదేరాం. మేము హనుమాన్ జంక్షన్ నుండి arunachalam ఎలా వెళ్ళబోతున్నాం, ట్రైన్స్ డీటెయిల్స్ ఏంటి, మీరు వెళ్ళాలనుకుంటే ఏ ట్రైన్స్ రైల్వే స్టేషన్స్కి వెళ్ళాలి, మీకు ఎంత ఈజీగా టికెట్స్ దొరుకుతాయి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. మేము ఆటో తీసుకొని మా హనుమాన్ జంక్షన్ నుంచి ఒక 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న గుడివాడ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం అనమాట. మీకు నియరెస్ట్ రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి ఈ ట్రైన్స్ అవైలబిలిటీ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ట్రైన్స్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను. ఏదైతే arunachalam అని మనం పిలుస్తున్నామో తమిళనాడులో వచ్చేసరికి దాన్ని తిరువణమలై అని పిలుస్తారనమాట. గుర్తుపెట్టుకోండి తిరువణమలై, ఎందుకంటే మన ట్రైన్స్ బుక్ చేసుకున్న తిరువణమలై అన్ని సెట్ చేస్తేనే వస్తుందన్నమాట. మా ట్రైన్ అయితే వచ్చేసింది. మీకు ట్రైన్ డీటెయిల్స్ 1 by 1 చెప్తాను. ఫస్ట్ మనం తిరువణమలై రైల్వే కోడ్ వచ్చేసరికి TNM అని వస్తుందన్నమాట. మనం డైరెక్ట్ ఈ రైల్వే స్టేషన్ కోడ్ ని యూస్ చేసుకొని మీరు టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రతి రైల్వే కోడ్ మీకు చెప్తాను. అలాగే మీకు ఈ తిరువణమలైకి అవైలబిలిటీ లేకపోతే నియరెస్ట్ రైల్వే స్టేషన్స్ కూడా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ కాట్పాడి జంక్షన్ KPD అని వస్తుంది రైల్వే కోడ్ వచ్చేసరికి. నెక్స్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి వెల్లూరి రైల్వే స్టేషన్ VLR వస్తుంది రైల్వే కోడ్ వచ్చేసరికి. నెక్స్ట్ మేము బుక్ చేసుకున్న railway station Villupuram. Villupuram railway station ఈజీగా దొరుకుతాయండి టికెట్స్. మేము మిగతా రెండు స్కిప్ చేసి ఇక్కడ బుక్ చేయడానికి మెయిన్ రీజన్ టికెట్స్ అవైలబిలిటీ, అలాగే విల్లుపురం నుండి డిస్టెన్స్ అనేది తక్కువ అనమాట. అంటే కాట్పాడి జంక్షన్ నుండి arunachalam రావాలనుకున్న 90 కిలోమీటర్స్ చేంజ్ ఉంటుంది. అదే విల్లుపురం నుండి అయితే ఒక 60 కిలోమీటర్స్ డిస్టెన్స్ చేంజ్ ఉంటుంది. ప్లస్ ట్రైన్ వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ మనకి వెళ్తుంది కాబట్టి ఈ ట్రైన్ కి అయితే మేము బుక్ చేసుకున్నాం అనమాట. నైట్ మేము ఫుడ్ అంతా తినేసిన తర్వాత మేమైతే ట్రైన్ లో రెస్ట్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే చెన్నై మీదుగా మేము వచ్చిన ట్రైన్ వచ్చేసరికి కాచిగూడ టు కాకినాడ పోర్ట్ అనమాట. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసరికి ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. వెళ్ళేటప్పుడు ఒక నెంబర్ ఉంటుంది, వచ్చేటప్పుడు ఒక నెంబర్ ఉంటుంది. మీకు ఈజీగా ఉండడం కోసం బోర్డింగ్ అయితే కూడా పెడుతున్నాను. అలాగే విల్లుపురం చేరుకున్న తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఎప్పుడు ఏ టూరిస్ట్ ప్లేస్ కి వెళ్ళినా ఖచ్చితంగా రైల్వే స్టేషన్స్ కానీ బస్ స్టాండ్స్ కానీ బయట ఉన్న వెహికల్స్ అయితే మాట్లాడకండి. ఖచ్చితంగా రేట్లు అయితే ఎక్కువ చెప్తారు. కొంచెం బయటకు వచ్చి మీరు బయట ఉన్న ఆటోల్ని, అంటే పాసింజర్ ఆటోస్ ఏవైతే ఉంటాయో రెగ్యులర్ గా తిరిగే ఆటోస్, వాళ్ళని అడగండి, తక్కువ ప్రైస్ కి అయితే వస్తున్నాయి అనమాట. మేము విల్లుపురం రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన కానీ ఒక ఆటో బస్ స్టాండ్ కి అడిగితే బస్ స్టాండ్ కి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది రైల్వే స్టేషన్ నుంచి. మేము అడిగితే దగ్గర దగ్గర 700 అయితే అడిగాడు అనమాట. మేము కొంచెం ఎదరకొచ్చి అడిగితే జస్ట్ 150 రూపీస్ కే బస్ స్టాండ్ దగ్గర అయితే దింపారు. మీరు ఈ బస్ స్టాండ్ లో బస్ కే వెళ్ళాలని ఏం లేదండి. బస్ స్టాండ్ బయట మనకి పక్కన ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. అంటే చిన్న మినీ వ్యాన్స్ కానీ క్యాబ్స్ కానీ అవైలబిలిటీ ఉన్నాయండి. అరౌండ్ 4000 నుంచి 7000 దాకా అయితే అడుగుతున్నారు అనమాట. బస్ స్టాండ్ కి అయితే రీచ్ అయిన తర్వాత మేము ఎదురుగుంటా లోపలికి అయితే వెళ్ళాలి. చివరికి ఉంటుందండి, స్ట్రైట్ గా వెళ్ళాలి, ఎటు తిరగకుండా బస్ స్టాండ్ ఎంట్రన్స్ గేట్ నుంచి స్ట్రైట్ గా లోపలికి వెళ్తే బస్సెస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. తిరుమల బస్ కి చార్జెస్ వచ్చేసరికి 50 రూపీస్ అయితే తీసుకున్నారు. ఈచ్ పర్సన్ వచ్చేసరికి 52 రూపీస్ అలాగా. కానీ ఈ బస్సెస్ లో వచ్చేసరికి లెగ్ రూమ్ అయితే చాలా దారుణంగా ఉందండి. మనం కాళ్ళు కొంచెం హైట్ ఎక్కువ పర్సన్స్ అయితే కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడాలి. ఒక గంటన్నర జర్నీ తర్వాత తిరువణ్ణామలై ఊరైతే చేరుకున్నాం. మీకు ఇక్కడ హోర్డింగ్ అయితే చూడొచ్చు. మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఆ పాజిటివ్ వైబ్నెస్ అనేది నెక్స్ట్ లెవెల్. మీకు తిరువణ్ణామలై చేరుకోవడానికి మీకు nearest railway stations details, train details అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కడ అకామిడేషన్ తీసుకోవాలి, తిరువణ్ణామలైలో ఫుడ్ ఎలా ఉంటుంది, తిరువణ్ణామలై గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.